తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో గోడౌన్ సీసీ రోడ్ ప్రారంభోత్సవం చేసిన డాక్టర్ నెలవల విజయశ్రీ. ఇందులో ముఖ్య అతిథుల నెలవల సుబ్రహ్మణ్యం, బీజేపీ పార్టీ నరేంద్రరెడ్డి, అధ్యక్షుడు సంచి కృష్ణయ్య, ఆర్డీఓ, ఎంపీడీఓ, ఎంఆర్ఓలు పాల్గొనడం జరిగింది. పార్టీ వచ్చిన కొత్త కాలానికి చాలా వరకు అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే విజయశ్రీ తెలియపరిచారు. Party youth leader Rakesh Reddy, party కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓకే.
మహిళలు ఉన్నారు మేడం.
వీళ్ళు ముందుకు వచ్చేసారు.
పెళ్లకూరు మండలంలో పనులు ప్రారంభించి పూర్తి చేశారు. ఇది చాలా సంతోషమైనటువంటి విషయం. గత ఐదు సంవత్సరాలుగా, సంవత్సరం ముందు ఐదు సంవత్సరాలుగా ఈరోజు పెళ్లకూరు మండలంలో ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించిన రోడ్డు, ఇంకా ప్రారంభించబోయేటువంటి రోడ్లు, అవే కాదు భవిష్యత్తులో అనేక పనులు శ్రీకారం చుట్టబోతున్నారు. మరి నారా చంద్రబాబు తీసుకుని వెళ్ళాలి. మరి ప్రజలందరూ కూడా పేదరికం లేకుండా సంతోషంగా జీవించాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఇప్పటికీ ఐదు సంవత్సరాలు ఏమీ పని చేయనటువంటి వైసీపీ నేతలు విషం చల్లుతూ అభివృద్ధికి అడ్డుపడుతూ ఉన్నారు. దీని
ఈరోజు రాష్ట్రంలో గత ఒక సంవత్సరం నుంచి చేసిన అభివృద్ధి పనుల్ని ప్రారంభోత్సవాలు చేయమని చెప్పని ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గం పెళ్లకూరు మండలం చిల్లకూరు పంచాయతీలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మనందరి అభిమాన శాసనసభ్యురాలు, మీ అందరి కష్టంతో ఈరోజు మీ ముందు ఉన్న నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా మన రెవెన్యూ డివిజన్ని అభివృద్ధి పదంలో, అదేవిధంగా పేదవాళ్ళ ప్రజా సమస్యలు నిత్యం పరిష్కరిస్తూ మనకు అందుబాటులో ఉన్న రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కిరణ్మయ్య గారికి పేరు మర్చిపోతున్నాను. మనందరికీ దశ దిశ నిర్దేశించి గత నాలుగు సంవత్సరాలు నేను ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గంలో పార్టీని ముందు నడిపించి ఈరోజు కూడా మనకు మార్గదర్శిగా ఉన్న శ్రీ తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షించిన.